Hi viewers, ఈరోజు ప్రకాశం బ్యారేజీకి సంబంధించి స్టిల్ వరద వస్తూనే ఉంది. ఆయన ఏవైతే కౌంటర్ వెయిట్స్ ఉన్నాయో అవి కంప్లీట్ చేస్తారు. ఎవరు? మన కన్నయ్య నాయుడు గారు. తర్వాత బుడమేరుకు సంబంధించి మేజర్గా పడ్డటువంటి గండ్లు ఏవైతే ఉన్నాయో నిమ్మల రామానాయుడు జలవనరుల శాఖ మంత్రి దగ్గరుండి మరి మొత్తం పూర్తి చేయించాడు గండ్లన్నీ. తర్వాత అసలు Prakasam Barrage ఉన్న పడవల సంగతి ఏంటని తెలిస్తే లెక్క తీస్తా పోతా ఉంటే భారీ కుట్రనట్టు తెలుస్తా. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆ సమయంలోనూ ఇరవై ఒకటి ఆ సమయంలోనూ Prakasam Barrage ఒక పడవ చడ్డుపడింది. అది ఏందిరా అన్నప్పుడు అది కూడా వీళ్ళ కుట్ర అని చెప్పేసి ఈరోజు అనిపిస్తుంది YCP లకు సంబంధించి. ఉషాద్రి అని చెప్పేసి ఒక అతను, రామ్మోహన్ అని ఒక అతను, నందిగం సురేష్, తలశిల రఘురాం, ఈ నలుగురు కలిపి ఈ స్కెచ్ చేశారంటే ఇప్పుడు అర్థమవుతా ఉంది. Prakasam Barrage దగ్గర ఒక్కొక్క పడవ వచ్చేసి యాభై టన్నుల బరువు, మూడు పడవలు, మూడు కూడా చైన్తో కట్టుని ఒకదానికొకటి విడిపోకుండా ఇవన్నీ గొల్లపూడి దగ్గర నుంచి వచ్చున్నాయి. గొల్లపూడి పడవల రేవు నుంచి. వాస్తవానికి వీటితో పాటు ఇంకో రెండు వచ్చున్నాయి. అవి దారులు వీటి వల్ల కొట్టుకొని వచ్చాయి. అవి చక్కగా వెళ్ళిపోయినాయి. బట్ ఈ మూడు వచ్చేసి ఇనపవి పెద్దగా ఉన్నాయి. దాంతో ఆ కౌంటర్ వెయిట్స్ కొట్టుకుని అక్కడ భీములకి, అదే పక్కన ఉన్నటువంటి గేట్లకు లేదన్నప్పుడు Prakasam Barrage గోడలు కొడితే చాలా డ్యామేజ్ జరిగేది. దేవుడి వల్ల దుర్గమ్మ తల్లే కాపాడింది. ఈరోజు విచారణ చేస్తే తెలుస్తూ ఉందండి. ఉద్దండరాయనిపాలెం ఎక్కడది? కృష్ణానది టువర్డ్స్ ఈస్ట్ ఫేస్ చేస్తుంటే రైట్ సైడ్ ఉండేది ఉద్దండరాయనిపాలెం. గొల్లపూడి ఎక్కడండి? లెఫ్ట్ సైడ్ ఫేస్ చేసి ఉంటుంది. Then right side ఉండాల్సిన పడవలు ఇటు ఎందుకు వచ్చినాయి ఏంటంటే తీసుకొచ్చారు వాంటెడ్గా. అండ్ గొల్లపూడిలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు వచ్చేసి వర్షాలు పడుతున్నాయి, వరదలు వచ్చేలా ఉన్నాయి, కట్టండి అయిపోమంటే ఆమె కట్టినా కట్టామని చెప్పేసి ఒక ప్లాస్టిక్ దాంట్లో నార్మల్గా ఏదో నామినల్ కట్టి పెట్టారంట. బట్ మూడు మాత్రం విడిపోకూడదన్నట్టు పెద్ద పెద్ద గొలుసులతో కట్టిపెట్టారు. జలవనరుల శాఖ చెప్తుంది ఏంటి, మత్స్యశాఖ పర్మిషన్, జలవనరుల శాఖ పర్మిషన్ ఉండాలి ఈ బోట్లకి, అది లేదంట. అండ్ ఎక్కడైతే పెట్టారో అక్కడ బోట్స్ అసోసియేషన్ ఉంటాయి కదా, అక్కడ వాళ్ళకి మెంబర్షిప్ ఉన్నట్టు, అది లేదంట. రెన్యువల్ చేయించాలి ఎవరి ఇయర్, అది లేదంట. ఉన్నాయి నా దగ్గర అని చెప్పేసి ఆ ఉషాద్రి అనే క్యాండిడేట్ ఎవరైతే దొరికారో అతను చెప్తున్నాడు. అసలు ఇవెందుకు ఈ రకంగా వచ్చినాయి ఏంటంటే ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. భారీ కుట్రండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది కదా, అలా ఈ Prakasam Barrage కొట్టుకుపోవాలి. ఓళ్ళకూళ్ళు ఆ రోజు ఇదేనే కదా, ఇప్పుడు కూడా విజయవాడ కనిపించకూడదు. మరి ఎందుకో కోస్తావాలంటే భయంకరమైన కక్ష జగన్మోహన్ రెడ్డికి. అసలు నాటోళ్ళు కోస్తాలండి, అన్నమయ్య డ్యామ్ వచ్చేసి కడపే కదా. సో ఈ మనిషికి మనుషులంటేనే కక్ష, మనుషులంటే పడదు. మరి ఈ మనిషే మరి ఎవడో తెలియట్లేదు జగన్మోహన్ రెడ్డి అయితే. వీడికి ఇంటెన్షన్ తెలుసా నేను చెప్పదలుచుకున్నది, అడుగు అడుగునా కూడా ఏపీని సర్వనాశనం చేయాలని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డి ఆ YCPలో కంకణం కట్టుకొని ఉన్నారు. లోకేష్ కానీ చంద్రబాబు కానీ ఏదైనా కంపెనీలకు సంబంధించి ఒక ప్రపోజల్స్ ఏదైనా పెట్టినప్పుడు ట్విట్టర్లో ఇమ్మీడియట్గా వాటిని ట్యాగ్ చేస్తూ ఆ కంపెనీలను ట్యాగ్ చేస్తూ రెడ్డి అనే పేరుతో మరి ఎక్కడి నుంచి వస్తారో తెలియదు YCP వాళ్ళు ఘోరాతి ఘోరంగా ఆ కంపెనీలకు ఫుల్ నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తారు. అమరావతి గురించి కావచ్చు, ఏపీ గురించి కావచ్చు. ఇక ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి శవాల మీద పేరాలు ఏరుకుంటా ఉంటాడు. నేనంటే నిన్న బుడమేరు వరద బాధితుల సంబంధించి కూడా వచ్చాడు, కాసేపు నాడు వెళ్ళిపోయాడు. ఇంతవరకు ఒక పులిహోర ప్యాకెట్ ఇచ్చింది లేదు, అండ్ ఆయన ఇస్తాను కోటి రూపాయలు ఇచ్చింది లేదు. వాళ్ళ పార్టీ తరఫున నేను ఇస్తారంటే ఏ ఊరి చేత కూడా ఇప్పిలే. అదేమంటే ఎమ్మెల్యేలు ఎంపీలు శాలరీ అని చెప్పేసి ఒకరోజు నెల శాలరీ అని అది చెప్పుకొచ్చారు. సో వీటికి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? ఏపీని సర్వనాశనం చేయటమే నాకు ఉద్దేశం అన్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డిని రాజకీయ సమాధి చేస్తేనే ఇటువంటి వాటి ఆగితే నాకు అనిపిస్తుంది. ఆయన బతుకుతాడు, హ్యాపీగా ఉండాలి, నేను కోరుకోండి, నేనేమంటలేదయ్యా. నేననేది ఏంటి, రాజకీయంగా ఆయన యాక్టివ్గా ఉన్నంతకాలం బురద చల్లటం తప్ప వేరే చేయడు. కష్టపడి చంద్రబాబు నాయుడు పని చేస్తా ఉంటే నిద్ర పట్టక ఆయన పని చేస్తున్నాడు. అనిల్ మునిగిపోతా ఉంటే భయపడి అక్కడ ఉన్నాడు. సొల్లు కబుర్లు చెత్త కబుర్లు చెప్తున్నారు. మళ్ళీ ఇటువంటి మనిషి ఇంకా అభిమానులు ఉన్నారు. ఇంకా ఇంకా చంద్రబాబు నాయుడు తిడుతూ ఆ జగన్మోహన్ రెడ్డి పొగుడుతూ కామెంట్లు పెడుతున్నారు. సో మొత్తం సైకో బ్యాచ్ అన్నట్టు, వీళ్ళు ఇంకా మారరా అన్నట్టు. సో అటువంటి మీరు దూరంగా ఉన్నాడు. సో పాయింట్ ఏంటి, Prakasam Barrage దగ్గర ఆ పడవలు ఎవరెవరే అంటే, ఇదిగో ఆనాడు YCP అధికారంలో ఉన్నప్పుడు డ్రెడ్జింగ్ చేసి ఇసుకని లారీలు లారీ లారీలు తరలించినటువంటి బ్యాచ్ ఉషాద్రి, రామ్మోహన్, నా నందిగం సురేష్ అండ్ తలశిల రఘురామ్ ఈ బ్యాచ్ అని. ఇక వాళ్ళ కాల్ డేటా, గూగుల్ టేక్అవుట్ ఇవన్నీ కూడా విచారణ చేస్తున్నారు, సేకరిస్తూ ఉన్నారు. ఎంత దారుణం అంటే ఈవెన్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య రెండు కొన్ని ఇన్సిడెంట్ కూడా చూస్తూ ఉంటే గోదావరి పుష్కరాలప్పుడు కానీ అండ్ ఇంకొన్ని ఏదైనా జరిగినారు అనుకుంటే అనుకోకుండా అకస్మాత్తుగా అందులో కూడా ఈ YCPలో ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి ఇప్పుడు అనుమానించాల్సి వస్తూ ఉంది. వీళ్ళ అధికారం కోసం ఏదైనా సరే చేసేంత దుర్మార్గులే అండి. వైఎస్ఆర్ వీరాభిమానులు చాలామంది అంటారు కాబట్టి నేను గురించి నెగిటివ్గా చెప్పదలుచుకోవట్లే. బట్ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నటువంటి సమయంలో కొన్ని అల్లర్లు జరిగాయి. నాదెండ్ల భాస్కరరావు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో కొన్ని అల్లర్లు జరిగాయి. ఆ తర్వాత మర్రి చెన్నారెడ్డి కానీ, ఇంకొకరు కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఇంకో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, వీళ్ళు ముఖ్యంగా కొన్ని అల్లర్లు జరిగి ఉన్నాయి హైదరాబాద్లో, మరీ ముఖ్యంగా పాత బస్తీ చుట్టుపక్కల. ఆ అల్లర్లు అసలు ఎందుకు జరిగాయంటే ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకుని పెద్దవాళ్ళని, అప్పుడు మీకు తెలుస్తాయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి విశ్వ నిజ స్వరూపం ఏంటి, అసలు వీళ్ళు ఏం కావాలనుకుంటున్నారు ఏంటని అప్పుడు మీకు తెలుస్తాయి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. అడుగడుగునా కూడా ఏపీ నాశనం చేయాలని. మరి ఎందుకో కానీ అసలు ఈ మనిషికి ఆ విజయవాడ విజయవాడ చుట్టుపక్కల ప్రాంతం అంటే అస్సలు పడదన్నమాట ఈ జగన్మోహన్ రెడ్డికి. సర్వనాశనం చేయాలని చూస్తున్నాడండి. పెను ప్రమాదం తప్పిందండి.
ఏ మాత్రం Prakasam Barrage దగ్గర గేట్లు కొట్టుకుపోయినా, డ్యామ్ ఎక్కడైనా బీటలు వచ్చి కానీ అది కానీ ఎక్కడైనా కూలిపోయిందంటే అమ్మా అసలు ఆ విజయవాడ ఏంటి, ఆ ప్రకాశం దిగువ ప్రాంతాల్లో ఇక ఏది కనపడేది కదా మనకి. డైరెక్ట్గా సముద్రం ఇది ఏకమయ్యేవన్నమాట. కొన్ని లక్షల మంది చనిపోయేవాళ్ళు, పెను ప్రమాదం తప్పింది. ఇకనన్నా మారండి రా బాబు, YCP నుంచి దూరంగా జరగండి. నేను చెప్తున్నా కదా, దుర్గమ్మ తల్లి అండ్ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వీళ్ళే ఈ అన్న చెల్లెళ్ళే. దుర్గమ్మ తల్లి అంటే పార్వతీదేవి స్వరూపం అన్నట్టు, ఈమెని వెంకటేశ్వర స్వామికి వచ్చే చెల్లెలి స్వరూపం అంటారు. సో ఈ అన్న చెల్లెళ్ళే AP కి పట్టిన శనిని వదిలించాలి. ఎవరైతే ఇంకా AP ని పట్టి పీడిస్తూ ఉన్నారో, ఇంకా రాక్షస క్రీడ క్రియేట్ చేస్తున్నారో వారిని వీళ్ళే శిక్షించాలి. దాని దగ్గర ఆధారాలు కనుక వస్తే చంద్రబాబు గారు చట్ట ప్రకారం చర్యలు అయితే తీసుకుంటారు.